అగ్ని ప్రమాదాల నివారణకు ప్రజలు కూడా సహకరించాలి. అగ్నిమాపక అధికారి సుబ్బరాజు వెల్లడి. ధూమపానం చేసేవారు నిర్లక్ష్యంగా సిగరేటు, బీడీలను పారేయడంతో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని అన్నారు. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు సున్నా ఎనిమిది ఐదు ఎనిమిది ఒకటి రెండు ఐదు మూడు ఒకటి సున్నా ఒకటి మరియు ఎనిమిది ఐదు సున్నా సున్నా నాలుగు నాలుగు ఐదు ఒకటి సున్నా ఒకటి నెంబర్కు సమాచారం ఇవ్వాలని అగ్నిమాపక అధికారి సుబ్బరాజు తెలిపారు.
ఈరోజు పుంగనూరు అగ్నిమాపక కేంద్రం నందు ఈ వేసవి సందర్భంగా ఈ అగ్ని ప్రమాదాలు వాటి నివారణ చర్యల గురించి మేము మా డిపార్ట్మెంట్ తరఫున ఈ మీడియా వాళ్ళకి తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ వేసవి కాలంలో ప్రతి చోట అగ్ని ప్రమాదాలు వస్తున్నాయి. దీనికి ముఖ్యంగా ప్రజలు వాళ్ళు చేసే పనుల వల్ల, అజాగ్రత్త వల్ల ఈ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇందులో ఈ ధూమపానం సేవించే వాళ్ళు సేవించిన తర్వాత ఆర్పకుండా పక్కన నిర్లక్ష్యంగా వేయడం వల్ల అక్కడ అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. అదేవిధంగా దాన్ని అరికట్టేదానికి ప్రజల సహకారం కూడా కావాలి. ఎందుకంటే ఏదైనా కానీ మన చేతుల్లోనే ఉంది. ప్రజల ఆస్తులు ప్రాణాలు కాపాడాలంటే మనం తీసుకునే జా జాగ్రత్తలను బట్టే ఉంటుంది, మనం చేసే పనులను బట్టే ఉంటుంది. కాబట్టి వాటిని ఏ విధంగా మనము ఎదుర్కోవాలి, వాటిని ఏ విధంగా మనము అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే, మనము ఏదైనా ధూమపానం కానీ ఏదైనా తీసుకున్నప్పుడు లేదు దాన్ని ఆర్పకుండా పారవేయడం వల్ల అక్కడ ఉండే చెత్తా చెదారంపై పడి అది పెద్ద అగ్ని ప్రమాదాలకు దారితీసే పరిస్థితులు జరుగుతున్నాయి. తర్వాత ఈ నీలగిరి తోటలు, మామిడి తోటల్లో ఈ వేసవి కాలంలో ఈ మందుబాబులు వెళ్ళి అక్కడ ధూమపానం కానీ లేదా మందులు సేవించి అక్కడ ఈ సిగరెట్లు కానీ బీడీ ముక్కలు కానీ ఇవన్నీ ఆర్పకుండా పా పారేయడం వల్ల అక్కడ ఆ చెత్త మీద పడి అవి మేజర్ ఫైర్స్ జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా ఇప్పటి వరకు దగ్గర దగ్గర పది ఫైర్లు ఇవే జరిగినాయి. కాబట్టి మేము మా డిపార్ట్మెంట్ తరఫున మేము విన్నవించుకునేది ఏమంటే, ప్రజలకు ఈ ఆస్తి మీదిగా భావించి అక్కడ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకునే చర్యలు కూడా మీ మీద ఉందని మేము భావిస్తున్నాం. కాబట్టి ప్రతిదీ ఆస్తి మాది అని భావించి మీరు అక్కడ ఏదైనా పొరపాట్లు జరిగే విధంగా చర్యలు తీసుకోకుండా అక్కడ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మీరు మీ చేతనైన సహాయము ప్రజలకు చేసే విధంగా, ప్లస్ ఆ సమాచారాన్ని పుంగనూరు అగ్నిమాపక శాఖకు తెలియపరిస్తే మేము సకాలంలో వెళ్ళి అక్కడ మా సిబ్బందితో, మా వాహనంతో అక్కడ అగ్ని ప్రమాదాలు నివారించేదానికి చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా పుంగనూరు ఈ కాన్స్టిట్యూషన్ ఇప్పుడు మనకు చౌడేపల్లి, రామసముద్రం, పుంగనూరు, పెద్ద పంజాని, ఈడిపల్లి వరకు కూడా మనకు ఈ పరిధి ఉంది. ఈ పరిధిలో ఇప్పటి వరకు మనకు అగ్ని ప్రమాదాలు కూడా ఇరవై మూడుగా నమోదయ్యింది. ఇందులో మనకి మీడియం ఫైర్ కాల్స్ మూడు, స్మాల్ ఇరవై, రెస్క్యూ కాల్స్ వచ్చి మూడు వచ్చినాయి. అందులో ప్రజలను కూడా మేము సేవ్ చేశాము. కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం వేసవిలో జరుగుతూ ఉంటాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజల సహకారం మాకు ఎల్లవేళ ఉండాలని, వాళ్ళ సహకారాలు కూడా మాకు కావాల్సి ఉంటుంది. కాబట్టి మీరు తీసుకునే జాగ్రత్తలను బట్టి మన ఆస్తుపాస్తులను కాపాడేదానిపై నిర్ణయించబడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి వ్యక్తి కూడా దీని మీద తగు జాగ్రత్తలు తీసుకుంటారని మా డిపార్ట్మెంట్ తరఫున మేము మీకు సూచనలు, సలహాలు విన్నవించుకుంటున్నాము. తర్వాత మీరు ఏదైనా మీ పరిధిలో అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు మీరు వెంటనే చేయవలసిన ఫోన్ నెంబర్లు zero eight five eight one two five three one zero వన్కి ల్యాండ్లైన్కి కానీ, లేదా cell phone eight five double zero double four five one zero వన్కి మీరు కాల్ చేసిన ఎడల ఇమీడియట్గా స్పందించి మీ ప్రమాదాలు, ఆస్తులను కాపాడేదానికి మా మేము ఎల్లవేళ సంసిద్ధంగా ఉన్నాము.